AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం కృష్ణాపురం గ్రామ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న MSME పార్కు భూమి పూజ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ MSME పార్కు ఏర్పాటుతో స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, చిన్న మధ్య తరహా పరిశ్రమలు మరింత అభివృద్ధి చెందుతాయని తెలిపారు. ఆళ్లగడ్డ ప్రాంత ఆర్థిక వ్యవస్థకు బలమిచ్చేలా ఈ పార్కు ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రభుత్వ సహకారంతో పారిశ్రామిక వృద్ధే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ MSME పార్కు నిర్మించడం వల్ల ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని, ఇంత అభివృద్ధి జరుగుతున్నా కూడా తమపై బురద జల్లే వాళ్ళని ఉపేక్షించమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హెచ్చరించారు. గతంలో మాట ఇచ్చిన విధంగా ఆళ్లగడ్డ నుండి అమరావతి వరకు తెలిసేలాగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ జ్యోతి రత్నకుమారి, ఎంపీడీఓ నూర్జహాన్, పారిశ్రామిక శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు ప్రజలు పాల్గొన్నారు. కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి.
స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. సంధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అన్నా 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 అన్నా.
తదైవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదైవ లక్ష్మీపదే తేంఘ్రీగుం స్మరామి. మధో పూర్ణం దధాతి మధవ్యోధానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
ఇది చాలా చాలా గొప్ప కార్యక్రమము. నేను ఇందాక చెప్పినట్టుగా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏ పని చేసినా బురద జల్లుతున్నారు, ఏ కార్యక్రమం చేసినా అడ్డుకుంటున్నారు. మొన్నటికి మొన్న రుద్రవరము మండలంలో మనము సబ్ స్టేషన్ ఓపెన్ చేయడానికి భూమి పూజ చేసినాం. ఆ భూమి పూజ ఎందుకు చేసినామంటే వైఎస్ఆర్సీపీ నాయకులకి, సాక్షి వాళ్ళకి కూడా బాగా తెలియాల్సింది ఏంటంటే, నేను గతంలో మంత్రిగా ఉన్నప్పుడే అది శాంక్షన్ అయింది. నేను గతం గతంలో మంత్రిగా ఉన్నప్పుడే దాన్ని టెండర్లు పిలిచినారు. అప్పుడు ప్రభుత్వం మారిపోయింది. వచ్చింది ఏ ప్రభుత్వము?
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అప్పుడు ఈ గంగుల బ్రిజేందర్ రెడ్డి అప్పుడు భూమి పూజ చేసినాడు. భూమి పూజ చేసి అది పని కాలే. మళ్ళీ నేను ఎందుకు భూమి పూజ చేశానని చెప్పి మన సాక్షులు రాసినారంట. దానికి సమాధానం నేను చెప్తా. మళ్ళీ ఎందుకు భూమి పూజ చేయాల్సి వచ్చిందో దానికి సమాధానం చెప్తా. మీ ప్రభుత్వం అచ్చు రాలేదు, అందుకు పూజారి అదే పూజారిని పిలిపించుకొని మా చెయ్యి మంచి చెయ్యి కాబట్టి, మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టే మళ్ళీ భూమి పూజ చేసి ఈసారి భూమి పూజతో మొదలుపెట్టి దాన్ని పూర్తి చేసి మళ్ళీ ప్రజలకు అందజేసేంత వరకు మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికే మళ్ళీ భూమి పూజ పెట్టుకున్నామని సాక్షి వాళ్ళకి మరొకసారి తెలియజేసుకుంటున్నాం. దానికన్నా ముందు ఆళ్లగడ్డలో ముప్పై పడకల నుంచి యాభై పడకల హాస్పిటల్ కూడా గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు దాన్ని శాంక్షన్ చేయించినాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు దాన్ని టెండర్లు పిలిచినాం. తర్వాత వచ్చింది ఏ ప్రభుత్వం? వైసీపీ ప్రభుత్వం. మళ్ళీ దాన్ని శిలాఫలకాలు వేసుకుంది ఈ గంగుల బ్రిజేందర్ రెడ్డి. అప్పుడు కూడా చెయ్యి అచ్చురాల. ఆ బిల్డింగ్ పూర్తి చేయలేకపోయినారు. పూర్తి చేసింది ఎవరు? మనము. మొన్న బ్రహ్మాండంగా యాభై పడకల హాస్పిటల్ ని బిల్డింగ్ పూర్తి చేయించి కేవలం సంవత్సరం కాలంలో బిల్డింగ్ పూర్తి చేయించి దాని ఓపెనింగ్ కి పోతే మేం చేసినాం మేం చేసినాం అని చెప్పి గాలి కూతలు కూస్తున్నారు వైసీపీ నాయకులు. వాళ్ళకి అది అలవాటే, వాళ్ళు కూస్తూనే ఉంటారు. మనం ఏం చేస్తుంటాం? పని చేసుకుంటూ పోతుంటాం. అది ఆ తేడా చూపెట్టడానికే ఈ రోజు మా ప్రభుత్వము కక్ష సాధి కక్ష సాధించే రాజకీయాలు పక్కన పెట్టి ఈ రోజు పని మీద దృష్టి పెడుతున్నాం, ప్రజల కోసం దృష్టి పెడుతున్నాం. అందుకే మా ప్రభుత్వము ఎప్పుడు వచ్చినా కూడా ప్రజలు సంతోషంగా గుండె మీద చేసుకుని నిద్రపోతారు. అదే వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రజలు ఏం చేశారు? గుండెలు కొట్టుకొని బాధపడినారు. అది ఆ ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి తేడా. ఈ రోజు భూమి పూజతో మొదలైంది, రేపు పొద్దున మళ్ళీ ఓపెనింగ్ కి తప్పకుండా మళ్ళీ మనం అందరం కలుస్తామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ వైసీపీ నాయకులకు హెచ్చరిస్తున్నాం. మీకు సత్తా ఉంటే, మీకు దమ్ముంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు పనులు చేసిండాల, మళ్ళీ వచ్చినప్పుడు చేస్తారంట, మళ్ళీ గెలిపియండి, మళ్ళీ వచ్చినప్పుడు పనులు చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకా మళ్ళీ ఎందుకు చూస్తారు మీ ముఖాలు? మళ్ళీ ఎందుకు గెలిపించుకుంటారు మిమ్మల్ని? మీరు ఏం చేశారని మళ్ళీ గెలిపించుకుంటారు, ఏం చేశారని మళ్ళీ మిమ్మల్ని నమ్ముతారని చెప్పి సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తూ, మేము నోటికొచ్చింది మీరు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే చూస్తూ కూర్చోడానికి మేము కూడా ఏం చేతగాని వాళ్ళం కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డ ప్రాంతానికి ఎంతో చేస్తున్నారు, రైతుల కోసం ఎంతో చేస్తున్నారు, రైతులకు నీళ్లు ఇచ్చే విషయంలో ఎంతో ప్రాజెక్టులు చేస్తున్నారు, మీకు పరిశ్రమలు ఉద్యోగాలు తీసుకురావడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంత చేస్తున్న ప్రభుత్వం పైన బురద జల్లి చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక మాట మీరు మాట్లాడాలనుకుంటే మాత్రము ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు అదేవిధంగా ప్రజలు ఊరుకోరని చెప్పి వైసీపీ నాయకులకు గట్టిగా మరొకసారి హెచ్చరిస్తూ ఈ రోజు ఈ మంచి కార్యక్రమంకి విచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరు నేను చేతులెత్తి మీకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ ఆశీస్సులు మీ దీవెనలు ఉంటే ఇంకా కష్టపడి ఇంకా పరిశ్రమలు తెచ్చి ఉద్యోగాలు తెచ్చి ఈ ప్రాంతాన్ని తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేసి అభివృద్ధి బాటలో నడిపిస్తాము, పరిగెత్తిస్తామని చెప్పి ఆళ్లగడ్డ నుంచి అమరావతి వరకు అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయో చేసి చూపిస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ.